2019 jammukashmir రాష్ట్ర పునర్విభజన చట్టం మేరకు ఏర్పడినటువంటి jammukashmir, Ladakh అనేటువంటి రెండు కేంద్రపాలిత ప్రాంతాలు. దీనిలో లద్దాఖ్కి సంబంధించి నిన్న అనగా సోమవారం నాడు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ మంత్రి గారైనటువంటి గౌరవనీయులు శ్రీ అమిత్ షా గారు చేసినటువంటి ప్రకటనని Ladakh పౌర సంస్థలు అనేటువంటివి వ్యతిరేకించడం జరిగింది. ముఖ్యంగా లద్దాఖ్లో ఉన్నటువంటి లేహ్ ఎపెక్స్ బాడీ మరియు కార్గిల్ డెమోక్రాటిక్ అలయన్స్ అనేటువంటి రెండు పౌర సంస్థలు కేంద్ర మంత్రిత్వ ప్రకటనని వ్యతిరేకించడం జరిగి ఉన్నాయి. కారణం ఏంటయ్యా అంటే మరింత స్వతంత్ర ప్రతిపత్తిని, రాష్ట్ర హోదాని Ladakh ప్రాంతవాసులు కోరుకోవటం అనేటువంటిది. అయితే దీనికి భిన్నంగా కేంద్రం వారిని శాంతింపజేసేటువంటి క్రమంలో లేహ్ మరియు కార్గిల్తో పాటు మరొక 5 జిల్లాలను ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని ప్రకటించడం, ఈ ప్రకటనని ఈ రెండు పౌర సంస్థలు కూడా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అయితే ఈ రెండు పౌర సంస్థలు వ్యతిరేకించడానికి ప్రధాన కారణం ఏంటయ్యా అంటే వీటి యొక్క పోరాట పటిమ ఇవాల్టిది కాదు. ఇది 2020 నుంచి కూడా లద్దాఖ్కి రాష్ట్ర హోదా కల్పించాలి అని చెప్పేసి అని పోరాటం చేస్తూనే ఉన్నాయి. దీనితో పాటు 6th షెడ్యూల్లో Ladakh ప్రాంతాన్ని చేర్చాలి అని చెప్పేసి అని కోరటం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే 6th schedule వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటి, ఏంటి అసలు ఈ 6th schedule అనేటువంటిది భారత రాజ్యాంగంలో అంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, ఈశాన్య ప్రాంతానికి చెందినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపునివ్వటం, ముఖ్యంగా ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనలో షెడ్యూల్ ట్రైబ్స్ అనేటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ సౌకర్యాలు అనేటువంటి వాటిని కల్పించడం అనేటువంటిది. రెండవది వాడి స్వయం పాలనకు అవకాశం అనేటువంటిది ఇవ్వటం. ఈ రెండు అంశాలని మనకి 6th schedule చెప్తూ ఉంది. ఆ 6th షెడ్యూల్లో చేర్చమని చెప్పేసి అని Ladakh ప్రాంతవాసులు కోరటం, దీనితో పాటు రాష్ట్ర హోదాని ఇవ్వమని చెప్పేసి అని కోరటం వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండు. ఇంతేకాకుండా Ladakh ప్రాంతానికి సంబంధించి 2 లోక్సభ స్థానాలని, ఒక రాజ్యసభ స్థానాన్ని కేటాయించమని చెప్పేసి అని ఆ లేహ్ ఎపెక్స్ బాడీ మరియు కార్గిల్ డెమోక్రాటిక్ అలయన్స్ గ్రూపులు అనేటువంటివి డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ డిమాండ్తో రేపు సెప్టెంబర్లో కానీ అక్టోబర్ 2వ తారీఖు లోపు కానీ ఈ రెండు గ్రూపుల ఆధ్వర్యంలో ఢిల్లీ మార్చ్ అనేటువంటి దాన్ని ఒకదాన్ని నిర్వహించబోతూ ఉన్నాయి. ఆ ఢిల్లీ మార్చ్ ప్రకటన చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది లద్దాఖ్లో 5 జిల్లాలను ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని ప్రకటించడం, దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు స్వాగతించకుండా ఆ మార్చిని యథావిధిగా కొనసాగిస్తామని చెప్పేసి అని చెప్పడం జరుగుతూ ఉంది. అయితే కేంద్రం ఇంత చొరవ తీసుకోవడానికి కారణం ఏంటయ్యా అంటే, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి సంబంధించి, కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు అనేటువంటివి దగ్గర పడటం, అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మన్నల్ని గుర్తింపుని పొందేటువంటి క్రమంలో కేంద్రం తన యొక్క దుందుడుకు వ్యవహారాన్ని మరొకసారి ముందుకు తీసుకొని వచ్చి లద్దాఖ్ విషయంలో 5 జిల్లాల్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి అని చెప్పడం ద్వారా జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంత ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొనొచ్చు అనేటువంటి ఒక దురభిప్రాయం కేంద్ర ప్రభుత్వ పెద్దల్లో కనిపిస్తుంది. మనకు ఆ విషయం స్పష్టంగా హోంమంత్రి వ్యక్తం చేసినటువంటి 5 జిల్లాల ప్రకటనలో మనం చూడటం జరుగుతూ ఉంది. ఇది లద్దాఖ్ ప్రాంత ప్రజలు అనేటువంటి వాళ్ళు పూర్తిగా వ్యతిరేకిస్తూ తప్పనిసరిగా వాళ్ళు ఢిల్లీ మార్చ్ అనేటువంటి దాన్ని నిర్వహిస్తామని చెప్పేసి అని చెప్పిన సందర్భంలో కేంద్రం చేసినటువంటి ప్రకటనగా మనం గుర్తించాలి. అంతే తప్ప లద్దాఖ్ ప్రాంత ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా 2020 నుంచి డిమాండ్ చేస్తున్నటువంటి వాళ్ళ డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని నెరవేరుస్తూ ప్రకటన వచ్చి ఉండేది. ఇది కేవలం ఎన్నికల వ్యవహారంలో సందర్భంగా ఓటర్లని ఆకర్షించేటువంటి ఒక కార్యక్రమంగా దీన్ని మనం భావించవచ్చు.